అందరికీ నమస్తే. ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే ప్రకాశం జిల్లా అనగానే ఫస్ట్ గుర్తొచ్చేటువంటి వ్యక్తి, రాజకీయంగా సీనియర్ నాయకులు అనేటువంటి వ్యక్తి కరణం బలరామకృష్ణమూర్తి గారు. ఫస్ట్ ఇప్పుడు ఆయన ఆ జాబితాలో ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈయన నాటి చంద్రబాబు నాయుడు గారితో, రాజశేఖర రెడ్డి గారితో సమకాలికులు, అప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులు. అయితే ముక్కుసూటిగా వెళ్తారు అనేది ఈయనకున్నటువంటి పేరు అనమాట. ఎవరి మాట వినరు, ఆయన ఏది న్యాయమో ఏది అన్యాయమో డిసైడ్ అయ్యి ప్రజలకు ఆ విధంగా మేలు చేస్తారు. సో అందువల్లనే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి పది పదకొండు నియోజకవర్గాల్లో ప్రతి పాత నియోజకవర్గాలు, తొలగించబడినటువంటి నియోజకవర్గాల్లో కూడా కరణం బలరామకృష్ణమూర్తి గారికి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి చోట కూడా ఆయన అనుచర వర్గం ఏదో ఒక చోట నుంచి కొంతమంది అయినా ఉంటారు, ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో అదేవిధంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ, తర్వాత తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు, తర్వాత ఇప్పుడు YSRCP లో ఉన్నారు. అయినప్పటికి కూడా పార్టీతో సంబంధం ఏమీ లేదు. ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఈ హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా చేస్తాడు అనేది కరణం కుటుంబం మీద ఉన్నటువంటి నమ్మకం అన్నమాట. సో ఇలా ఆయన రాజకీయ ప్రస్థానం సాగుతూ ఉంది. ఆయన మార్టూరు నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు, అద్దంకి నుంచి చేశారు, ఒంగోలు నుంచి ఎంపీగా చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో చీరాల నుంచి కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి గెలిచారు. సో ఇంత రాజకీయ అనుభవం ఉన్నప్పుడు కూడా అయితే ఆయన జీవితంలో ఒక మచ్చ ఏంటంటే ఆయన మంత్రి కాలేకపోయారు అనేది ఆయనకి కొంత వేదన కలిగించేటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. అయినప్పటికి కూడా నిత్యం ప్రజలతో ఉండి ప్రజాసేవకై పరుగులు తీసేటువంటి వ్యక్తి ఈ వయసులో కూడా. సో ఇది Karanam Balaram గారి పరిస్థితి. అయితే ఆయనకి పార్టీలతో పనిలేదు. ఆయన ఎక్కడున్నా కూడా ప్రకాశం జిల్లా అంటే ఆయన సొంత జిల్లా, సొంత మనుషులు, పార్టీలు వేరైనా కూడా. అంటే రాజకీయంగా మనం కొన్ని విషయాలు చూస్తే రాజకీయంగా ఎవరు కూడా శాశ్వత శత్రువులు కాదు, శాశ్వత మిత్రులు కాదు. ఎప్పుడు ఏ క్షణాన వాళ్ళ మనసుకి ఎలా మార్పు చెందాలనిపిస్తే ఆ సమయంలో పార్టీలు మారుతూ ఉంటారు. వాళ్ళ అనుకూలతను బట్టి ఆ పార్టీలో స్థిరంగా ఉంటారు, లేదా మరలా పార్టీ మారి ఇంకో పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి అంశం. అయితే కరణం బలరామకృష్ణమూర్తి గారు మాత్రం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ పార్టీలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజలకు దగ్గరగా ఉంటారు. అందుకే ఆయన్ని ప్రకాశం జిల్లా పెద్ద ఆయన అంటారు, మరో కోణంలో ప్రకాశం జిల్లా టైగర్ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు ముద్దుగా. సో ఇలాంటి వ్యక్తి ఇటీవల ఒంగోలులో ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి మాజీ ఎమ్మెల్యే చీరాల నుంచి కంటెస్ట్ చేసి వాళ్ళ కుమారుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలయ్యారు. అప్పటి వరకు ఆయన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చీరాల ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితులు ఉంది. అయితే ఇప్పుడు ఆయన ప్రస్తుతం YSRCP లో కొనసాగుతూ ఉన్నారు. అయినప్పటికి కూడా ఇటీవల ఒంగోలు ఒక ప్రైవే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రైవేట్ కార్యక్రమానికి హాజరయ్యి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి నాయకులతోటి దామచర్ల జనార్దన్ గారితో, అదేవిధంగా బిఎన్ విజయ్ కుమార్ గారితో సంతనూతలపాడు ఎమ్మెల్యే, ఆ తర్వాత ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమందితో కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎక్కడ కూడా పార్టీకి సంబంధించినటువంటి హావభావాలు లేకుండా చాలా శుతిమెత్తనంగా, చాలా ఆశగా, చాలా క్లోజ్గా వాళ్ళందరితో కూడా కలిసిపోయేటువంటి స్వభావంతో ఆయన ఉన్నారు. అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీలతో పని లేకుండా, అంటే ఇంకొక రకంగా కూడా చెప్పుకోవాలంటే ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా, అంటే పలు పార్టీలు ఉండొచ్చు, Janasena లో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, TDP లో ఉండొచ్చు, ఎనీ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా ఇప్పుడు అభివృద్ధి చెంది పై స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఏదో ఒక సందర్భంలో కరణం బలరామకృష్ణమూర్తి గారి దగ్గర శిష్యుడు చేసినటువంటి వాళ్ళే, ఆయన వెంబడి నడిచినటువంటి వాళ్ళే. సో పార్టీలు వేరైనప్పుడు కూడా, సో అందువల్లనే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయనకి ఇచ్చేటువంటి రెస్పెక్ట్ వేరు, ఆయనకి ఇచ్చేటువంటి గౌరవం వేరు అనేది ఇక్కడ అర్థమవుతా ఉంది. సో అంతేకాదు, అధికారంలో ఉన్నటువంటి నాయకులను కూడా పిలిచి, ఈయన కూడా పిలిచారు, ఈయన కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారంటే ఆయనకున్నటువంటి క్రేజీ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంత క్రేజీ ఉండబట్టి ఆయన పిలుస్తున్నారు. సో అందుకే ఆయన్ని ప్రకాశం టైగర్ అని కూడా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు ప్రకాశం జిల్లా ప్రజలు. సో ఇప్పుడు ఆయన చీరాల నుంచి కంటెస్ట్ చేస్తారా లేదా అద్దంకి నుంచి కంటెస్ట్ చేస్తారా? ఒంగోలు ఇప్పుడు పార్లమెంటు స్థానం కూడా ఒక రకంగా ఖాళీగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఒంగోలు నుంచి కంటెస్ట్ చేస్తారా అనేది కూడా ఇప్పుడు YSRCP లో చర్చా విధంగా మారింది. సో ఏం జరుగుతుంది అనేది కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే మొత్తానికి మాత్రం అందరి వాడుగా కరణం బలరామకృష్ణమూర్తి గారు అందరి మనసుల్లో ఉండేటువంటి వ్యక్తిగా ఆయన్ని చెప్పుకునే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట ప్రకాశం జిల్లాలో. Thank you.